ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ ఈ మధ్యకాలంలో చాలా రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్, మా మీద ఏదన్నా క్షుద్ర ప్రయోగాలు, తాంత్రిక ప్రయోగాలు జరిగాయని అనుమానంగా ఉందండి, చాలా భయం వేస్తుంది, మాకు ఇబ్బందులు కలుగుతున్నాయి, అసలు నిజంగా అలాంటి ప్రయోగం జరిగితే మనం మనకు ఎలా ఉంటుంది, అలాగే ఆ ప్రయోగం నుంచి ఎలా బయటపడాలి అని చాలామంది మిత్రులు మెయిల్స్లో కామెంట్స్లో అడగడం జరిగింది. ఒక్కొక్కసారి మానసిక భ్రాంతితో కూడా మనకి అలాంటి పరిస్థితి ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ జరిగితే ఎలా ఉంటుంది, మానసిక భ్రాంతి ఉంటే ఎలా ఉంటుంది, అది నిజమా అబద్ధమా తెలుసుకోవడానికి ఈ చిన్న ప్రయోగం చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ జరిగితే దాని నుంచి బయటపడడానికి కూడా ఈ ప్రయోగం ఉపయోగపడుతుంది. ఇవి మనస్ఫూర్తిగా నమ్మి చేసుకుంటేనే మనకి వీటి నుంచి ఫలితాలు వస్తాయి. నమ్మకం లేకుండా వీటిని ఎప్పుడూ కూడా చేయమాకండి, చేస్తే ఎలాంటి ఫలితాలు రావు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అసలు నిజంగా తంత్రప్రయోగం జరిగితే మన మానసిక స్థితి ఎలా ఉంటుంది అది తెలుసుకుందాం. అలాగే ఒకవేళ మన కుటుంబం మీద మొత్తం మీద జరిగితే ఎలా ఉంటుంది, లేదు ఒక వ్యక్తి మీద జరిగితే ఎలా ఉంటుంది, ఒకవేళ తంత్రప్రయోగం చేసిన దాని మీద దాటడం వల్ల లేకపోతే ఆ ప్రయోగ ప్రభావం మన మీద ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. చాలా చిన్న ఉపాయం, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, ఎందుకంటే లాస్ట్ వరకు కూడా పాయింట్ టు పాయింట్ మీకు అర్థం కావాలి. సహజంగా మన ఇంట్లో మన చుట్టుపక్కల ఉన్న వారి మీద మనకు అనుమానాలు ఉంటాయి. ఎవరో ఏదో శత్రుత్వం బాగా ఎక్కువగా చూస్తుంటాం కాబట్టి మన మీద ఏదో ప్రయోగం చేశారేమో అని అనుమానం మనకి కలుగుతూ ఉంటుంది. జలస్ ద్వారా, అసూయ ద్వారా ఎక్కువగా ఇలాంటి భావం కలుగుతూ ఉంటుంది. మన మీద ప్రయోగం జరిగింది, మన కుటుంబంలో పెద్ద మీద కానీ, మన కుటుంబంలో స్త్రీ మీద కానీ, మన పిల్లల మీద కానీ ఇలాంటి ప్రయోగాలు జరిగాయి అంటే రెండు సంఘటనలు జరుగుతాయి. మీ ఇంట్లో జంతువులు కానీ, పక్షులు కానీ, చెట్లు కానీ ఇవి ఏదైనా మరణిస్తూ ఉంటాయి ఒకవేళ జరిగి ఉంటే. రెండోది, మీ కుటుంబంలో ఉన్న ఆడవారైతే మగవారైనా సరే ఎప్పుడూ గొడవలు పడుతూనే ఉంటారు, సంబంధం లేని విషయాలు గొడవలు పడుతూ ఉంటారు. రాత్రి సమయంలో నిద్రపోయిన తర్వాత విపరీతమైన చెడు కళ్ళు వస్తూ ఉంటాయి. ఆ చెడు కళ్ళు వచ్చినప్పుడు నిద్ర అంటే సడన్గా లేచిపోతారు, నిద్రపోరు. వారు తెల్లవారుజామున ఆరు తర్వాత నిద్రపోవడం అలవాటు అవుతుంది. అంటే ఆరు నుంచి పది గంటల మధ్య ప్రాంతంలో నిద్రపోతుంటారు. మనకు అనిపించకపోవచ్చు, ఖాళీగా ఉన్నాం కదా, రాత్రి అంతా ఇంటర్నెట్లో ఉన్నాం కదా అనుకుంటాం, కానీ వాస్తవాలు వేరు.
దానికి అర్థాలు కూడా వేరువేరుగా ఉంటాయి. ఒకవేళ కుటుంబ పెద్ద మీద కానీ కుటుంబం మీద కానీ ఇలాంటి ప్రయోగాలు జరిగి ఉంటే ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోతుంది. అంటే ఫైనాన్షియల్ గ్రోత్ అనేది తగ్గిపోతుంది. వారు గొడవలు అవుతూ ఉంటాయి. కుటుంబ సభ్యుల్లో మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ చేయకూడని పనులు చేస్తూ ఉంటారు. అలాగే వ్యసనాలకి బానిసలు అవుతారు. ఆస్తులు అలా తరిగిపోతాయి. అలాగే స్త్రీ పురుషుల మధ్య సంబంధాలు సరిగా ఉండవు. వేరే వేరే సంబంధాలతో గడిపేస్తూ ఉంటారు. వారి ఇళ్ళకు కూడా రారు. ఇది ఒక లక్షణం ప్రత్యక్షంగా చూడగలిగేది. పరోక్షంగా ఎలా ఉంటుందంటే, మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు మీ మీద నిజంగా క్షుద్ర ప్రయోగం జరిగింది, తంత్ర ప్రయోగం జరిగింది అని తెలుసుకోవాలనుకున్నప్పుడు మరి మీరు ఏం చేయాలంటే ఒక ఏడు లవంగాలు తీసుకోవాలి. ఇలా పువ్వు ఉన్న లవంగాలు తీసుకోవాలి. మనం చెప్పుకుంటున్నాం తాంత్రిక ప్రయోగాలకి, మంత్ర ప్రయోగాలకి, యజ్ఞయాగాదులకి సుగంధ ద్రవ్యాలు మన పోపుల డబ్బా అనే ఒక అద్భుతమైన శక్తి, ప్రాకృతికమైన శక్తి పదార్థంలో ఉంటుంది. ఆ పదార్థాన్ని ఆయుధంగా చేసి వాడుతూ ఉంటారు మన ఋషులు, మన పూర్వీకులు, తంత్రవేత్తలు, మంత్రవేత్తలు చాలా చెప్పారు. మనకి కావాల్సిన దాన్ని మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇలా ఏడు లవంగాలు తీసుకోండి. అలాగే మీ ఇంటి దగ్గర మట్టి ఉంటే కొంచెం మట్టి తీసుకోండి. ఇలా మట్టి తీసుకోండి. ఇది ఏ రోజు తీసుకోవాలి? గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ చేసుకునే ఉపాయం ఇది. మీరు డే టైంలో తీసుకోవచ్చు. ఇది ఏ రోజునైనా, అంటే ఒక టైం, స్పెసిఫిక్ టైం అంటూ ఏమీ లేదు తీసుకోవడానికి, మట్టి తీసుకోవడానికి, లవంగాలు తీసుకోవడానికి. తీసుకుని మీరు ఏం చేస్తారంటే ఈ ఏడు లవంగాలని అలాగే ఈ మట్టిని, ఒకవేళ మట్టి లేదనుకోండి, మీరు మొక్కలు పెట్టారు, మీ కుండీలు ఉన్నాయి, ఆ కుండీలో మట్టి తీసుకోండి. అలా కూడా లేదనుకోండి ప్రయోగం చేయమాకండి. అంటే మట్టి లేదనుకోండి అసలు ఈ ప్రయోగం చేయమాకండి. మట్టి అవైలబిలిటీ ఉంటే, మీ ప్రాంగణంలో మట్టి ఉంటే, కుండీలో ఉన్న మట్టిని పర్వాలేదు, కొద్దిగా, ఇంత కూడా అవసరం లేదు, కొద్దిగా తీసుకోండి. ఇలా ఏడు లవంగాల్ని ఈ మట్టితో పాటు వేసేయండి. ఇలా ఒక పేపర్లో వీటిని చక్కగా కట్టండి. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇలా కట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీ ఇంట్లో ఎవరికైతే అనుమానం ఉందో, ఇది పెద్దవాళ్ళైనా చేయవచ్చు, చిన్నవాళ్ళైనా చేయవచ్చు, ఇది నెలసరి టైం ఉన్నప్పుడు కూడా చేయవచ్చు, ఎవరైనా చనిపోయినా ఇలాంటి సందర్భాల్లో కూడా ఏమి దీనికి ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి ఎలాంటి నియమాలు అయితే ఏమీ లేవు ఈ ఉపాయానికి. దీన్ని మనం ఇలా చుట్టిన తర్వాత ఎవరికైతే అనుమానం ఉందో వారి తల చుట్టూతా ఏడు సార్లు దిష్టి తీస్తాం కదా, అలా తిప్పండి. ఇలా ఇలా తిప్పండి ఏడు సార్లు. ఏడు సార్లు తిప్పి ఇది ఎవరికైతే అనుమానం ఉందో వారి తలగిడ అంటే పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకొని పడుకోమనండి. ఇది గురువారం నాడు సాయంత్రం పూట చేసుకోవచ్చు. తల కింద పెట్టుకొని నిద్రపోవచ్చు. పెట్టుకుని నిద్రపోయిన తర్వాత ఇది అంటే మట్టి కొంచెం మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిగా పెట్టుకోండి. డబల్ పేపర్ వేసుకునే ప్రాబ్లం లేదు. మీరు ఆ రోజు రాత్రి మీ కలలో ఏదన్నా చెడు కళ్ళు వచ్చాయనుకోండి, అంటే చెడు కళ్ళు అంటే మన అనుమానం ఉంటుంది. చెడు కళ్ళు అంటే ఏంటి? మీకు ఏదన్నా బురదలో మీరు దిగిపోయినట్టు కానీ, నల్లగా ఉన్న వ్యక్తులు మిమ్మల్ని వెంటాడుతున్నట్టు కానీ, పందులు మీ చుట్టూ తిరుగుతున్నట్టు కానీ, పందులు మీ మీద అటాక్ చేస్తున్నట్టు కానీ, నల్లగా ఉన్న దున్నపోతు మిమ్మల్ని కుమ్ముతున్నట్టు కానీ, లేకపోతే నల్లటి నల్లటి బట్టలు వేసుకున్న వారు పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరన్నా మీ మీదకి వస్తున్నట్టు కానీ కల వచ్చిందనుకోండి, మీ మీద మీరు క్షుద్ర ప్రయోగానికి లోనయ్యారని అర్థం. అంటే మీ మీద ఎవరో చేశారని కూడా కాదు, మీరు ఒకవేళ చేసిన పదార్థాన్ని మీరు ఎక్కడన్నా దాటి ఉండవచ్చు, అది కూడా ఒక కారణమై ఉండొచ్చు. అలా జరిగినప్పుడు కంగారు పడాల్సింది ఏమీ లేదు. మనం ఈ ప్రయోగం చేసిందే ఆ ఇది జరిగిందా లేదా తెలుసుకోవడానికి, ఇది నివారణ చేసుకోవడానికి. ఒకవేళ ఆడవారికి కానీ మగవారికి అలా కల వచ్చి అలా కనిపిస్తే మనం చేయాల్సింది ఏంటంటే, ఏదేది ఈ ఏడు సార్లు తిప్పాం కదా రాత్రి పడుకునే ముందు దీని కింద పెట్టాం, తెలిసింది. ఒకవేళ మంచి కళ వచ్చింది అనుకోండి, అలాంటి కళ ఏమీ రాలేదు, మనకి నలుపుగా ఉన్నది కనిపించలేదు, దున్నపోతు కనిపించలేదు, పంది కనిపించలేదు, బురద కనిపించలేదు, దాంట్లో దిగబడిపోయినట్టు రాలేదు, మన ఎవరు ఇబ్బంది పెట్టినట్టు రాలేదు, అయితే మన మీద అలాంటి ప్రయోగం జరగలేదని అర్థం. అప్పుడు ఏం చేయాలంటే, ఒకవేళ అలా జరగలేదు అని వస్తే, అలాంటి కళ్ళలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటే దీన్ని తీసుకువెళ్ళి మనం చక్కగా డస్ట్బిన్లో పడేయచ్చు. బాగా గుర్తుంచుకోండి, యాజ్ టీజ్గా డస్ట్బిన్లో పడేయచ్చు. అంటే మనకి మనం సేఫ్గా ఉన్నా ఎలాంటి ఇబ్బంది లేదు. Number one. Number two, ఒకవేళ అలా వచ్చాయి ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే, గురువారం నాడు చేసాం కదా, శుక్రవారం నాడు ఉదయాన్నే లేచిన తర్వాత ఒకవేళ చెడు కల వచ్చినా సరే, చెడు కల వచ్చిన తర్వాత ఈ మూటని మళ్ళీ సేమ్ అలాగే ఇలాగే ఉంచి కింద నుంచి పై వరకు, అంటే పాదాల దగ్గర నుంచి తల వరకు ఇరవై ఒక్కసార్లు దిష్టి తీయండి. దీంతో తీసి మీరు దీన్ని చక్కగా తీసుకువెళ్ళి ఇలాగే ఈ పేపర్లో కట్టి, ఇంకొంచెం చిన్నదే చేసుకోవచ్చు, ఇంత అవసరం చిన్న పేపర్లో కూడా కట్టుకోవచ్చు కొంచెం బట్టి. మీరు ఎక్కడైతే శుక్రవారం నాడు నాలుగు కోడల రోడ్డు ఉంటుంది కదా, అంటే మనం రోడ్డు మధ్యలో నిలబడితే నాలుగు దారులు కనిపిస్తుంటాయి, అక్కడికి వెళ్ళి ఇది తీసుకువెళ్ళి దిష్టి తీసి ఎవరైనా తీసుకువెళ్ళచ్చు అంటే ఎవరైనా తీసుకువెళ్ళచ్చు, ఆ తగిలిన వారు వెళ్ళాలి రూల్ ఏం లేదు, ఎవరైనా తీసుకువెళ్ళచ్చు.
ఈ మూటని ఇలాగే డైరెక్ట్గా అక్కడ నాలుగు రోడ్లు ఎక్కడైతే నాలుగు రోడ్లు కూడలు ఉంటుందో అక్కడ పడేయండి. ఇది పడేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. రెండోది, మధ్యలో ఎవరితో కూడా మాట్లాడకూడదు. అంటే మధ్యలో ఎవరైనా దారిలో కనిపించినా కానీ మీరు మాట్లాడకూడదు. మాట్లాడితే ఈ ప్రయోగం ఎందుకు పనిచేయదు. అంటే మనం చేసిన ఏదైతే నివారణ ఉపాయం చేశామో అది మనం అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. మాట్లాడినా వెనక్కి తిరిగి చూసినా ఈ ప్రయోగం పనిచేయదు. అలా మనం ఒక్కసారి చేస్తే, అంటే ఎవరికైతే తగిలిందో వారికి దిష్టి తీసి మనం నాలుగు కోట్ల రోడ్లో పడేసి వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని మనం ఎవరితోనైనా మాట్లాడచ్చు, తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు. అలా చేయకుండా మనం చేస్తే ఇది ఎందుకు పనికి రాకుండా పోతుంది. దీనివల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందంటే ఏమి ఇబ్బంది జరగదు. అంటే ఒకవేళ మనం నాలుగు కోట్ల రోడ్డు దగ్గర పడేసాం కదండి, ఇది దాటడం వల్ల మిగతా వాళ్ళు తొక్కుతారు కదండి, ఏమన్నా అవుతుందా? ఎవరికి ఏమీ కాదు. ఎందుకంటే ఇది వచ్చిన మార్గాన్ని వెళ్ళిపోవాలి, అంతేగాని దీనివల్ల దీన్ని తొక్కడం వల్ల కానీ దీన్ని దాటడం వల్ల కానీ ఇది వేరే వాళ్ళని పట్టుకుంటుందా అంటే అలాంటి పరిస్థితి ఉండనే ఉండదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ న్యూట్రల్ అయిపోయిందనమాట. ఆ నెగిటివ్ ఎనర్జీ న్యూట్రల్ అవుతుంది. మరి బాగా ప్రయోగం జరిగిందనుకోండి, అయినా తగ్గట్లేదని ఒకసారి చేసాం, రెండుసార్లు చేసాం, మూడు సార్లు చేసాం, ఒకవేళ తగ్గలేదు, మనకి డబ్బులుంటే మీ దగ్గరలో ఉన్న ఎవరైనా సరే ఈ భూత వైద్యుడిని కానీ లేకపోతే ఇలాంటివన్నీ కనుక్కోవచ్చు. లేదు మనం చేసుకోలేము, మనం డబ్బులు లేవు అనుకున్నప్పుడు మీరు ఇరవై ఒక్క వారాలు, అంటే ఆడవారైనా మగవారైనా సరే మీరు మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కూర్చొని హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదువుతూ ఉండండి. హనుమంతుడి సింధూరాన్ని, స్వామివారికి సింధూరాన్ని ఇస్తాం, ఆ సింధూరాన్ని బొట్టుగా తీసుకొని మీరు ప్రతిరోజు హనుమ సింధూరాన్ని ధరించండి. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. ఈ ప్రయోగం చేసి మనకి తగ్గలేదు, మనం నివారణ కూడా చేసాం, తగ్గలేదు, తగ్గనప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు అంటే లవంగాలతో కూడా మనకి ఎలాంటి ఉపశమనం కలగనప్పుడు కంపల్సరిగా మనం హనుమంతుడికి ఆ విధంగా చేస్తూ ఉంటే డబ్బులు ఖర్చు అయ్యేది కాదు. మనం దేవాలయానికి వెళ్ళి సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడం, హనుమాన్ చాలీసా చదువుకోవడం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనకి ఉపశమనం కలుగుతుంది. ఎవరైనా ప్రయోగం చేసిన వారు ఎవరైతే ఉంటారో, ఒకవేళ మన మీద ప్రయోగం చేశారు, అది వారికి రిటర్న్ అవుతుంది. విచిత్రంగా అనిపించవచ్చు, నమ్మి చేయండి, ప్రాక్టికల్గా అవకాశం ఉంటుంది. ఇది చాలామందికి సక్సెస్ అయ్యింది. ఎందుకంటే నమ్మి చేసుకోవాలి, నమ్మకుండా చేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. ఆడవారికైనా మగవారికైనా పిల్లలకైనా ఎవరికైనా చేయవచ్చు.
ఎవరికి వారు తీసుకోవచ్చు. పెద్దవారు ఉంటే పెద్దవారు తీసుకోవచ్చు, భార్య భర్తగా తీయవచ్చు, భర్త భార్యకి తీయవచ్చు, పిల్లలు కూడా తీయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒంటరిగా ఉన్న సింగిల్గా ఉన్నా కానీ తీసుకోవచ్చు, not a problem. ఇప్పుడు చెక్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి, దీని యొక్క బలం ఏంటో తెలుస్తుంది, అనుమానాలు కూడా తొలగిపోతాయి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కానీ ఎవరితో మాట్లాడకూడదు. ఇది నాలుగు కోడల రోడ్లు వేసిన తర్వాత, ఇప్పుడు లాక్డౌన్లో ఉన్నాం కదండి, వీలు కాదు కదా అనుకోవచ్చు. అనుకునేవారు ఎవరైనా సరే లాక్డౌన్ పూర్తయిన తర్వాత చేసుకోండి. ఇది ఇప్పుడే ఇమీడియట్గా చేసుకోవాలి రూల్ ఏం లేదు, లాక్డౌన్ తర్వాత కూడా చేసుకోవచ్చు. అనుమానం ఉంది కాబట్టి ఇంత పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తేనే అర్థం కావడం లేదు. కొంతమంది అంటారు మూడు నిమిషాలు వీడియో చేసి అవతల పడేయండి, చాలా ఇబ్బందిగా ఉంది, చూడలేకపోతున్నా. మిత్రులారా, అలా మీకు ఇబ్బందిగా ఉన్నవారు వీడియోలు చూడటం మానేయండి. ఎందుకంటే చాలామంది మిత్రులు మాకు అర్థమయ్యే విధంగా చెప్పండి అని రిక్వెస్ట్ చేసిన తర్వాత లెంత్ వీడియోలు చేయడం జరుగుతుంది. అంతకుముందు షార్ట్గానే చేసేవాడిని, అర్థం కావట్లేదని దాని మీద ఒక వీడియో కింద వెయ్యి రెండు వేలు కామెంట్స్ పెట్టిన రోజులు ఉన్నాయి, దాని మీద వెయ్యి మెయిల్స్కి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి మీ అందరికీ అర్థం చేసుకుంటారని ఈ విషయం చెప్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.